హాయ్ అండి. ఈ కాకరకాయ తెలుసు కదా, ఆ కాకరకాయ, బోడ కాకరకాయ, ఇది బొంత కాకరకాయ అంటారు. పచ్చిగా ఉంటేనేమో మనం ఫ్రైగా చేసుకోవచ్చు. కొంచెం ఇట్లా పండిపోయి ఉంటే అండి వాటిని ఇగురు కూరగా చేయొచ్చు. ఏది చేసినా ఇగురు కూరగా చేస్తేనే విటమిన్స్ మనం పొందుతామండి. అయితే వాటిలో పండినవి వస్తాయి కదండి, అవి అస్సలు వేస్ట్ చేయమాకండి. ఎందుకంటే గింజల్ని తొలగించి ఈ తొక్కగా తీసుకుని దీన్ని గిన్నె పేస్ట్గా చేసి మనం ఫేస్ ప్యాక్లో దీన్ని ఉపయోగిస్తే మాత్రం అబ్బా మొహానికైతే చాలా గ్లోనెస్ వస్తుందండి. అంతేకాదు మొటాల మచ్చలనే కాదు మంగు మచ్చల్ని కూడా నివారిస్తుందండి. ఇవాళ అందరికీ జనరేషన్ అందరికీ చాలామందికి మొహం మీద మచ్చలు వస్తున్నాయండి. వాటిని తప్పనిసరిగా నివారిస్తుందండి. దీంట్లో అన్ని ఔషధ గుణాలు ఉన్నాయంటండి. ఎందుకంటే ఇది స్టోర్ చేసి దొరికే సీజన్లో మనం బాటిల్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ఫేస్ ప్యాక్ తయారు చేసుకునేటప్పుడు ఉపయోగించి అందాన్ని పెంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.